భారతీయుల ఆత్మగౌరవానికి భారత రాజ్యాంగం ప్రతీక అని, అత్యంత పవిత్రమైనదని సీనియర్ సివిల్ జడ్జి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి డాక్టర్ ఏ కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురజాడ పాఠశాలలో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో పాల్గొని మాట్లాడుతూ, మన రాజ్యాంగం సార్వభౌమ, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగమని, ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మన దేశందేనని అన్నారు. గురుప్రసాద్ మాట్లాడుతూ, ప్రభుత్వ స్వరూప స్వభావాన్ని తెలిపే లిఖిత పత్రం రాజ్యాంగం. రాజ్యాంగం అంటే స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావాలు మూలస్తంభాలుగా దేశ ప్రజల సర్వతోముఖాభివృద్ధిని కాంక్షించే సమున్నత ఆశయమని అన్నారు. Child welfare committee chairperson Goteti Himabindu, Jana Vignana Vedika జాతీయ నాయకులు డాక్టర్ ఎంవీఆర్ కృష్ణాజీ, రాష్ట్ర కోశాధికారి డాక్టర్ పైలా రమేష్ రాజులు మాట్లాడుతూ, భారత ప్రజలమైన మేము అంటూ ప్రారంభమయ్యే పీఠిక మన రాజ్యాంగానికి ఆత్మ. అందులోని ఆదర్శాలు, ఆశయాలు, లక్ష్యాలకు సంక్షిప్త రూపం. రాజ్యాంగానికి ప్రవేశిక ఒక గుర్తింపే కాదు, తాత్విక పునాది కూడా అని అన్నారు. అన్ని తరగతుల ప్రయోజనాలు రక్షించే దృక్పథం మన భారత రాజ్యాంగం కలిగి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి ఎం సుభద్రాదేవి, న్యాయవాది పిబిఎస్ పవిత్ర, పాఠశాల కరస్పాండెంట్ ఎం స్వరూప, ప్రిన్సిపల్ విశాఖర్, రచయిత కాగుపాటి నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
సో మనం ఒక సమాజంలో ఎలా ఏ విధంగా మనం మలుసుకోవాలనే విషయాన్ని రాజ్యాంగం చెప్పింది. అదేవిధంగా మన పరిపాలనా వ్యవస్థను ఏ విధంగా పనిచేయాలి, పార్లమెంట్ నడిచే విధానం అనేది రాజ్యాంగంలో ఉంటుంది. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఎలా పనిచేయాలి అనేది మన రాజ్యాంగంలో ఉంటుంది. జ్యుడిషియరీ వ్యవస్థ ఎలా పనిచేయాలి అనే విషయాన్ని రాజ్యాంగంలో ఉంటుంది. ఇప్పుడు మన దేశంలో కొన్ని వేల చట్టాలు ఉన్నాయి.